హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఇల్లు కొనాలనుకునే వాళ్ళందరికీ ఇప్పుడు ఒకే ప్రశ్న, ఏ ఏరియాలో తక్కువ ధరలో మంచి ఫ్లాట్లు దొరుకుతాయి? గచ్చిబౌలి, హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో ధరలు ఆకాశాన్ని అంటుతుంటే ఇప్పుడు అందరి దృష్టి మెల్లగా మియాపూర్ వైపు తిరుగుతుంది. అంటే ఏమిటి మియాపూర్ స్పెషల్? ఎందుకు రియల్ ఎస్టేట్ ఇక్కడ బాగా కదులుతుంది? అయితే మరి ఇక్కడ ఫ్లాట్ల ధరలు ఎంతవరకు లభిస్తున్నాయి? ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మియాపూర్ ప్రాంతం హైదరాబాదు వెస్ట్ జోన్లో ఉన్న అత్యంత కీలక సబ్ అర్బన్ ఏరియా. ఇది మూడు ప్రధాన మార్గాలకు కనెక్ట్ అయి ఉంటుంది. Mumbai highway, outer ring road, Adilabad road. అదే కాకుండా Gachibowli, hitech city, financial districts లాంటి ప్రధాన IT హబ్లకు కూడా దగ్గరగా ఉంటుంది. అంటే ఉద్యోగం గచ్చిబౌలిలో కానీ నివాసం మియాపూర్లో సరిగ్గా బెస్ట్ బ్యాలెన్స్ లైఫ్ స్టైల్. ఇంకా ఒక పెద్ద బోనస్ ఏంటంటే మియాపూర్ మెట్రో టెర్మినల్ ఇక్కడి నుంచి నగరంలోని ఏ మూలకైనా సులభంగా వెళ్ళొచ్చు. దీంతో IT professionals, ఫ్యామిలీలు ఇక్కడ స్థిరపడడానికి పెద్ద ఆసక్తి చూపుతున్నారు. Miyapur Real Estate మార్కెట్లో ఒక ముఖ్యమైన కారణం తక్కువ ధరల్లో సరసమైన ప్లాట్లు దొరకడం. ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్న గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్ల ధరలు టూ బిహెచ్కే నలభై ఐదు నుంచి అరవై లక్షల మధ్య, త్రీ బిహెచ్కే అరవై ఐదు నుంచి ఎనభై లక్షల మధ్య వరకు ఉన్నాయి. ఇక సెకండ్ హ్యాండ్ ప్లాట్లు అయితే ఇంకా తక్కువ ధరలో లభిస్తున్నాయి. ఇది గచ్చిబౌలి, కూకట్పల్లి లేదా హైటెక్ సిటీతో పోలిస్తే చాలా తక్కువ. అందుకే చాలామంది బడ్జెట్ ఫ్రెండ్లీ ఏరియాగా మియాపూర్ని సెలెక్ట్ చేస్తున్నారు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే మియాపూర్ వేగంగా మారిపోతుంది. కొత్త షాపింగ్ కాంప్లెక్స్లు, స్కూల్స్, హాస్పిటల్స్, పార్కులు అన్నీ వేగంగా వస్తున్నాయి. గేటెడ్ కమ్యూనిటీలో gym, club house, play grounds, landscape పార్కులు లాంటివి ఆధునిక సౌకర్యాలు అందిస్తున్నారు. ఇదే కారణం ఇక్కడ నివసించే ఫ్యామిలీలు తక్కువ ధర ప్లస్ పూర్తి సౌకర్యాలు అనే కాంబినేషన్లో పొందుతున్నారు. ఇక అద్దె మార్కెట్ కూడా ఇక్కడ బలంగా ఉంది. టూ బిహెచ్కే సగటు అద్దె పద్దెనిమిది వేలు ఇరవై ఐదు వేల మధ్య ఉంటుంది. అంటే పెట్టుబడిగా తీసుకున్నా కూడా రెంటల్ రిటర్న్ బాగానే వస్తుంది. హైదరాబాద్లోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే మియాపూర్ ఇంకా కొత్త పచ్చదనం ఉన్న ప్రాంతం. తక్కువ జనసాంద్రత, ఎక్కువ చెట్లు, ప్రశాంత వాతావరణం ఇవి కుటుంబ జీవనానికి చాలా సూట్ అవుతాయి. చిన్నపిల్లలున్న కుటుంబాలు, రిటైర్డ్ కపుల్స్ ఇలాంటి వారికి క్రౌడ్ ఫ్రీ సైలెంట్ లివింగ్ ఇక్కడ దొరుకుతుంది. ఇది కేవలం నివాసానికి కాదు, హెల్తీ లైఫ్ కోసం ఇక్కడ సరైన ఎంపిక. మరియు పెట్టుబడి కోణంలో మియాపూర్ ఎలా ఉంది? అది నిజంగా ఆసక్తికరమైన పాయింట్. వచ్చే సంవత్సరాల్లో మియాపూర్ చుట్టూ పలు అభివృద్ధి ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. ఓఆర్ఆర్ విస్తరణ, మెట్రో ఎక్స్టెన్షన్స్, పటాన్చెరు వైపు కొత్తగా IT హబ్లు, బిజినెస్ పార్కులు. ఈ కారణాల వల్ల ఇక్కడ ప్రాపర్టీ విలువలు రాబోయే మూడు ఐదు సంవత్సరాల్లో గణనీయంగా పెరగవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు టూ బిహెచ్కే ఫ్లాట్ యాభై లక్షలకి కొంటే కొన్ని సంవత్సరాల తర్వాత డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షల వరకు చేరే అవకాశం ఉందని అంచనా.
అంటే మియాపూర్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే రాబోయే కాలంలో లాభాలు ఖాయం. రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్స్ చెప్తున్న విషయం స్పష్టంగా ఉంది. మియాపూర్ ఇప్పుడు Next Kukatpally అవుతున్న దశలో ఉంది. ధరలు ఇంకా రీజనబుల్గా ఉండడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేగంగా పెరగడం, ఇవి రెండూ కలిపి ఈ ప్రాంతాన్ని మధ్యతరగతి ఫ్యామిలీల హబ్గా మార్చుతున్నాయి. మరియు ఇది పూర్తిగా real living area. I T professionals, teachers, doctors, చిన్న బిజినెస్ ఓనర్స్ అందరికీ సూట్ అయ్యే మిశ్రమ వాతావరణం. మొత్తానికి హైదరాబాద్లో ఇల్లు కొనాలనుకునే వారికి మియాపూర్ ఇప్పుడు రియలిస్టిక్ చాయిస్. తక్కువ ధరలు, మంచి కనెక్టివిటీ, ప్రశాంత వాతావరణం మరియు భవిష్యత్తులో వృద్ధి అవకాశాలు, ఇవన్నీ కలిపి మియాపూర్ను విలువ ఉన్న పెట్టుబడిగా చూపిస్తున్నాయి. మరి ఫ్రెండ్స్, మీరేమంటారు? మియాపూర్ నిజంగానే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో కొత్త స్టార్ ఏరియానా, లేదా ఇంకో ప్రాంతం మీకు బెస్ట్గా అనిపిస్తుందా? మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ అప్డేట్స్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.